ఈ చేతి కింద కూర్చోాలి, ఆ చేతి కింద కూర్చోవద్దు.
హలో బాయ్స్ అని కలిసి RAJU ONTARI PORATAన్ని.
నువ్వు ఈ పక్క కూర్చోవాలి
నేను ఏమంటానంటే మా బావ మేనా బావ సొంత బావ, మా బావ తీసుకుని అడవికి వచ్చిన ఈతకాలు తాగుతాను మేము. నేను ఏమంటానంటే మన బావని కాపాడుకోవాలి, మన అక్కలను మన చెల్లెలు ఇస్తాం కాబట్టి మన బావని చూపెట్టుకోవాలి.
నేనెందుకు మత్తాను ఇప్పుడు?
బా ఇటు చూడు బా, నా దేవుడు నా చెల్లెలు ఇస్తాను బై రేపటి కల్లా ఇస్తున్న మేన బావ సొంత బావ.
మేనబావ మేనబావ
మన బావని కాపాడుకోవాలి, బావ ముఖ్యం మనకు. బావ ధైర్యం నాకు బావ తెలంగాణ మొత్తం ముడ్డ గడుపుతాడు. దాని మా బావ బాయ్ సంపాదించుతాడు. ఇద్దరు బావలు నాకు, ఓ తమ్ముడున్నాడు వాడు బాహుబలి రే, మహేంద్ర బాహుబలి వాడు. ఇప్పుడు బాహుబలి కాపాడుకోవాలి, బాగుపడండి, పని చేసుకోండి. నా బావకు 3 లక్షలు కట్నం ఇస్తా, ఒక బండి పెడతా, తులం బంగారం పెడతా, ఇక డేకుల మంచము, టేబుల్ గీబులు కుర్చీలు ఏమో ఎత్తా.
3 లక్షలు నాయన
ఏమో బతకని గరిబడు కాబట్టి, గరిబోడు కాబట్టి బతకని.
ఈ సాప ఇచ్చేసాయి,
నా బావ మేన బావ 100 మాటలంట.
ఏ సచ్చిన ఈ సాప ఇచ్చేసాయి.
మా బావ మా ఇష్టం వే. మీరందరూ మీ బావని మంచి చూసుకోండి. బావ ముఖ్యము, మరం ముఖ్యము. ఎక్కువ దెంగుతే బావ అనుకుంటా
నరాలు కట్ చేస్తా.
నరాని కాదు, షీరుబారు దెంగుతాం బావాలను కూడా.
నాలుగు.
బావ బావనే. జై హింద్, ఓం నమ శివాయ.
జై హింద్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బా ఓం నమ శివాయ బాయ్.